జరగని విధంగా, ఎవరు సాహసం కూడా బహుశా చెయ్యని విధంగా మన రాష్ట్రంలో అయితే ఇప్పుడు లక్షల ఇరవై ఐదు వేల ఇళ్ల నిర్మాణం కూడా డెబ్బై వేల రూపాయలు ఖర్చు. మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు
ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. వేగంగా కూడా ఆ ఇల్లు కూడా ఇప్పుడు నిర్మాణంలో కనిపిస్తా ఉన్నాయి.
మా అత్తగారింట్లో ఉంటా మేము కల్లో కూడా అనుకోలేదండి. మాకంటూ ఇలాగా ఒక ఇల్లు ఏర్పడుద్ది, మేము ఇందులోకి వస్తాము ఇదివరకు ఎప్పుడు మేము అనుకోలేదు. కానీ మేము అనుకోని కూడా జరిగింది చూడండి, అది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది జగనన్న ప్రభుత్వం వల్లే మాకు సమకూరిందండి. ఆయనకి చాలా ధన్యవాదాలు.
అక్క చెల్లెమ్మల సొంతింటి కల సాకారం జగనన్న పాలనలోనే సాక్షాత్కారం. ఇది పేదల ఆత్మబంధువు జగనన్న పెద్ద మనసుకు తార్కాణం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకేసారి దాదాపు ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలను అక్క చెల్లెమ్మలకు ఇవ్వడమే ఇందుకు నిదర్శనం. అందులో నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు కింద ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం జోరుగా సాగుతోంది. ఎనిమిది పాయింట్ ఆరు ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం ఇప్పటికే పూర్తయింది. ఒక్కో ప్లాట్ విలువ ప్రాంతాన్ని బట్టి రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు పలుకుతోంది. జగనన్న కాలనీల్లో ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొమ్మిది.
పావులా వడ్డీకి రుణాలు ఇప్పించడం, ఆ రుణాలు ఇప్పించడమే కాక వాటికి సంబంధించి ఈ దఫా ఈ నాలుగు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై మూడు మందికి ఈ దఫాలో వీరికి పావులా వడ్డీ కింద ఈరోజు మనం జమ చేస్తా ఉన్న దాదాపుగా మరో నలభై ఏడు కోట్ల రూపాయలు ఇవ్వటం. ఈ కార్యక్రమంలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం జరుగుతూ పోతా ఉంది. గతంలో సున్నా వడ్డీ డబ్బులు అక్క చెల్లెమ్మలకు రిలీజ్ చేసినప్పుడు దాదాపుగా ఐదు లక్షల నలభై మూడు వేల నూట నలభై మందికి అప్పట్లో ఈ కార్యక్రమం కింద యాభై నాలుగు కోట్ల రూపాయలు అప్పట్లో రిలీజ్ చేయడం జరిగింది. దాంతో ఆ ప్రోగ్రాంతో పాటు మళ్ళీ ఇప్పుడు ఈరోజు మరో నాలుగు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై మూడు మందికి వాళ్ళ ఈ సిక్స్ మంత్స్లోకి వచ్చిన జాబితాలో వీళ్ళకు వీళ్ళకి ఈరోజు మరో నలభై ఏడు కోట్లు రిలీజ్ చేస్తాం. పావులా వడ్డీకి ఇలా ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా.
జగనన్న అందిస్తున్న వడ్డీ రియంబర్స్మెంట్.